Trimurthula vaari pooja vidhanam లేదా trinadha mela రెండు ఒకటేనండి. ఒకసారి త్రిమూర్తుల వారి పూజను చేయటాన్ని త్రినాథ మేళ సమర్పించటం అని అంటారు, లేదా త్రినాథ మేళాను చేయటం అని అంటారు. త్రిమూర్తుల వారి పూజను త్రినాథ వ్రతంగా ఆచరించటం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. మనం కొన్ని పూజలు ఉదయం వేళ చేస్తాం, మరికొన్ని పూజలు సాయంత్రం వేళ, మరికొన్ని పూజలు రాత్రి వేళ, అంటే మహాశివరాత్రి పర్వదినాన రాత్రి వేళ, దీపావళి అమావాస్య లక్ష్మీ పూజ అర్ధరాత్రి వేళ చేస్తూ ఉంటాం కదా. అలాగే త్రిమూర్తుల వారి పూజా విధానం ఎప్పుడు చేయాలి అంటే ఉదయం వేళ గోవులు మేతకు వెళ్ళి సాయంత్రం ఇంటికి చేరుకునే సమయానికి త్రినాథ వ్రతాన్ని మనం ఇంట్లో దీపం పెట్టి వెలిగించి పూజను ఆచరిస్తూ ఉండాలి. ఈ విధంగా ఈ సమయంలో అయితే పూజను చేయవలసి ఉంటుంది. అనగా సాయం సంధ్యా సమయానికి దీపం అనేది వెలిగించి ఉండాలన్నమాట. ఈ విధంగా పూజను మొదలుపెట్టుకుని త్రినాథ వ్రతాన్ని ఆచరించాలి. మరి త్రిమూర్తుల వారి పూజను ఎప్పుడెప్పుడు చేయవచ్చు అంటే కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో ఈ పూజను ఆచరించవచ్చు. చాలామంది కూడా ఒక మేళ, మూడు మేళాలు, ఐదు మేళాలు, ఏడు మేళాలు కూడా చేస్తూ ఉంటారండి. మరి ఇన్ని మేళాలు కార్తీక మాసంలో, మాఘమాసంలో, వైశాఖ మాసంలో ఏ మాసంలో పూజను ఆచరించినప్పటికీ కూడా ఆ మాసంలో నాలుగు వారాలే ఉంటాయి కదండి. మరి మిగతా వారాలలో ఎప్పుడు పూజ చేయవచ్చు అంటే ముఖ్యంగా త్రినాథుల పూజను ఆదివారం వేళ పూజ చేస్తారండి. ఏదైనా ఒక ఆదివారం నాడు పూజను మొదలుపెట్టి మరలా గురువారము, ఆదివారము, గురువారము, ఆదివారము అంటూ చేస్తారు. చాలా సులభంగా త్రిమూర్తుల వారి పూజను చేయవచ్చు. మరి త్రిమూర్తుల వారి పూజను చేయడానికి కావాల్సిన పూజా సామాగ్రి ఏమిటి అంటే ముఖ్యంగా మూడు మట్టి పెడతలు, అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, స్వామివారికి ఒక ప్రత్యేకమైన ద్రవ్యాన్ని అయితే వేసి పూజను చేయాలి. ఇక్కడ మీకు ప్లేట్లో కనిపిస్తుంది కదా ఆ ద్రవ్యం, ఇంకా త్రిమూర్తుల వారి యొక్క పటము, ఇంకా మూడు కలిశాలు, అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మర్రి ఆకులండి, మూడు ఆకులు కలిపి ఉన్నటువంటి ఒక దళం అన్నమాట. అంటే దానికి శిలలు ఉండేలాగా చూసుకోవాలి. దీన్ని మర్రి వృక్షం నుంచి కొయ్యాలి. ముఖ్యంగా మనకి త్రినాథ వ్రత కథ పుస్తకం ఉంటుందండి. ఆ పుస్తకంలో కూడా మర్రి చెట్టు కిందనే ఈ పూజా వ్రతాన్ని ఒక బ్రాహ్మణుడు చేస్తాడనమాట. అందుకుగాను ఇక్కడ మీరు చూస్తున్నటువంటి మర్రి ఆకులను మాత్రమే తీసుకొచ్చి పూజలో పెట్టాలి. ఇలా తీసుకోవాలండి. మర్రి ఆకులు అనేవి మూడు మూడు శిలల్లాగా ఉండేలాగా తీసుకోవాలి. ఇంకా ద్రవ్యము, ఈ ద్రవ్యం కూడా తప్పనిసరిగా కావాలి. ఇంకా త్రిమూర్తుల వారి యొక్క పూజా పుస్తకము, వీటన్నిటితో పాటుగా ఒక పీటను తీసుకుని పీటను ముందుగా పసుపు రాసి కుంకుమొట్లు పెట్టి ఇలా శంకుచక్ర నామాలు వేసి ఒక వస్త్రం పరిచి ముందుగా స్వామివారి పటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఒక ఆకు మీద కొద్దిగా బియ్యం పోసి స్వామివారి యొక్క చిత్రపటాన్ని పెట్టాలి. వినాయకుని విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చండి పూజలు, లేదా పసుపు వినాయకునైనా పూజలు పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా ఒకేసారి ఒక మేళ, మూడు మేళాలు, ఐదు మేళాలు కూడా చేయవచ్చండి.
మీ దగ్గర పువ్వుల మాల ఉంటే పువ్వుల మాల వేయండి, లేదా ఇటువంటి యొక్క పత్తి వస్త్రాన్ని కూడా స్వామివారికి అలంకరణ చేయవచ్చు. పసుపు రంగులో ఉన్నటువంటి పత్తి వస్త్రము లేదా ఎరుపు రంగులో ఉన్నటువంటి పత్తి వస్త్రమైనా సరే స్వామివారికి అలంకరణ చేయవచ్చు. నా యొక్క పూజ పూర్తి యొక్క నమ్మకం మీద చెప్తున్నానండి. స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలే కానీ తప్పకుండా మీ ఇంట ఉన్నటువంటి కష్టాలన్నీ ఇట్టే తొలగిపోతాయి. కాబట్టి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఐదు మేళాలు కూడా ఒకేసారి చేస్తున్నారండి మా అన్నయ్య వదిన వాళ్ళు. ఐదు మేళాలు కూడా ఒకే రోజు చేయవచ్చు, అది కూడా ఆదివారం వేళ చేయవచ్చండి. తప్పనిసరిగా ఐదు మేళాలు కూడా ఒకేసారి చేయవచ్చు. మరి అందుకు గాను కావాల్సిన పూజా సామాగ్రి కూడా మీరు ఒకసారి గమనించి చూడగలరు. అయితే ఇక్కడ మీరు చూస్తున్నది మూడు మట్టి పిడతలండి. ఈ మట్టి పిడతలు కూడా మనం బయట కొన్నవి కాకుండా ఇంటి వద్దనే కుండీల్లో ఉన్నటువంటి ఆ మట్టిని తీసుకొని మూడు మట్టి పిడతలను చేసుకోవాలి. ఆ మూడు మట్టి పిడతలను కూడా బాగా ఎండబెట్టి అందులో బొగ్గులు వేసి స్వామివారికి ఎంతో ఇష్టమైన ద్రవ్యాన్ని వేసి స్వామివారి ధూపం చూపించాలి. ముందుగా వినాయకునికి పూజ చేయాలి. వినాయకునికి పూజ అనంతరము మూడు కలిశాలు ఏర్పాటు చేసుకుని మూడు కలిశాల్లో కూడా నిండుగా నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే మర్రి శిలలు అంటే మూడు ఆకులు కలిసి ఉన్నటువంటి ఒక శిలను తీసుకుని ఇందులో పెట్టాలన్నమాట. అలాగే బొట్టు పెట్టి ఇక పత్తి వస్త్రాన్ని వేయాలి. ఈ కలశం పైన కొబ్బరికాయ పెట్టడం లేదండి, ఒకసారి గమనించండి. కొబ్బరికాయ పెట్టడం లేదు కాబట్టి ఈ కలశాన్ని ఎవరైనా పెట్టవచ్చు, ఆనవాయితీ ఉన్నవారైనా పెట్టవచ్చు, ఆనవాయితీ లేని వారైనా పెట్టవచ్చు. తప్పనిసరిగా మూడు కలశాలు తప్పనిసరిగా పెట్టాలండి. అలాగే మూడు దీపాలు వెలిగించాలి. ఈ మూడు దీపాలే కాకుండా వినాయకునికి సపరేట్గా ఒక దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాలు కూడా మట్టి ప్రమిదల్లో వెలిగిస్తే మంచిదండి. ముందుగా వినాయకుడికి పూజ చేసి షోడశోపచారాలతో పూజ చేసిన తర్వాత తాంబూలం పెట్టి దీపం చూపించి ధూపం వేసి ఆ తర్వాత మంగళహారతులు ఇచ్చి వినాయకుడికి పూజించాలి. ఆ తర్వాతే త్రిమూర్తుల వారి పూజను మొదలు పెట్టాలి. త్రిమూర్తుల వారి పూజను చేసేటప్పుడు కూడా ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధ పుష్పాక్షంతలతో పసుపు కుంకుమలు సమర్పించి దీపం చూపించి ధూపం కూడా వేసి అప్పుడు నైవేద్యం సమర్పించాలి. స్వామివారికి తప్పనిసరిగా తాంబూలం పెట్టాలండి. తమలపాకుల మీద రెండు అరటిపళ్ళు పెట్టి ఒక గుండు వక్క పెట్టి స్వామివారు తప్పనిసరిగా ఇలా తాంబూలం అయితే మూడు తాంబూలాలు ఏర్పరచాలి. త్రిమూర్తులు అంటే ఎవరో కాదండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులని త్రిమూర్తులు అని అంటారు. కాబట్టి స్వామివారికి ముందుగా త్రినాథ అష్టోత్తరం ఉంటుందండి, మనకి పూజా పుస్తకంలోనే ఉంటుంది. ఇన్ని వారాలంటూ పూజను మొదలు పెట్టుకున్నప్పుడు లేదా ఒక మేళం సమర్పించినప్పుడైనా సరే తప్పనిసరిగా పూజా పుస్తకం ఉండాలి. ఎందుకంటే మన పూజా పుస్తకంలో నియమాలు అలాగే పూజ ఎలా చేయాలని ప్రతి ఒక్క విషయం కూడా చాలా డీటెయిల్గా ఉంటుంది. అయితే త్రినాథ మేళ చేయుటకు ఆనవాయితీ ఉండాలా అంటే ఆనవాయితీ ఉండనవసరం లేదని, ఎవరైనా సరే త్రిమూర్తుల వారి పూజను మొదలుపెట్టి పూజ అయితే చేసుకోవచ్చు. అలాగే త్రినాథ పూజలు చేసేటప్పుడు ఉపవాసం ఉండాలా అంటే సాయంత్రం వేళ పూజ చేయమంటున్నారు కదా, ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం ఉండాలని నియమం అయితే లేదండి. కానీ ఈరోజు నాన్ వెజ్ అది తినకూడదు, ఎవరిని తిట్టకూడదు, దూషించకూడదు. ఇలా శుచిగా శుభ్రతగా ఉంటూ స్వామివారిని ఈ రోజంతా ధ్యానిస్తూ పూజ కావాల్సిన పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటూ సాయంత్రం వేళ పూజకి అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఇక ప్రెగ్నెంట్తో ఉన్నవారు ఈ పూజను చేయవచ్చా అంటే ఐదు నెలలు లేదా ఏడు నెలలు నిండిన వారు మాత్రం ఈ పూజను చేయకూడదండి. ఆ లోపు ఉన్న నెలలో ఉన్నటువంటి ప్రెగ్నెంట్ లేడీస్ అయితే పూజను చేయవచ్చు. మీ తరపున మీ భర్తలు కూడా ఈ పూజ చేయవచ్చండి. భర్త చనిపోయిన వారు ఈ పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. పీరియడ్ టైంలో ఉన్నవారు ఈ పూజను చేయకూడదు. అలాగే ఈ పూజను భార్యాభర్త ఇద్దరు కలిసి చేయాలంటే అలాంటిది ఏమీ లేదండి. ఇద్దరు కలిసి చేయవచ్చు, లేదా ఒక్కరైనా చేయవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా పిన్ని చక్కగా టవల్ వేసుకొని పక్కన భర్త ఉన్నారనే ఒక ఉద్దేశంతో పూజనైతే మొదలుపెట్టి పూజనైతే చేస్తున్నారు. అలాగే అష్టోత్తరం చదివిన తర్వాత కథ చదివేటప్పుడు తప్పనిసరిగా ఇలా మట్టి పిడతల్లో బొగ్గులు వేసి ద్రవ్యాన్ని వేసి కథ అనేది చదవాలి. కథ చదివేటప్పుడు ఇరుగు పొరుగు వారందరినీ కూడా ఇంటికి పిలవడం, లేదా పిల్లల్ని కూడా ఇంటికి పిలిచి చక్కగా ఆ కథ అది వాళ్ళు కూడా వినేలాగా చేస్తూ చక్కగా కథ అనేది చదవాలన్నమాట. కథ చదివేటప్పుడు కూడా అందరూ పువ్వు అక్షంతలు చేత్తో పట్టుకుని కథ చదివిన తర్వాత స్వామివారి దగ్గర ఆ పువ్వు అక్షంతలు కలిసిన దగ్గర వేసి నమస్కరించుకోవాలి. మీ గోత్రనామాలు చెప్పుకుని అక్షంతలు పువ్వు స్వామివారికి సమర్పించాలి. అలాగే మీ సంకల్పం ఏదైనా ఉంటే స్వామివారి ముందు చెప్పుకుని నమస్కరించుకుని స్వామివారి ముందు ఈ ద్రవ్యాన్ని అందరూ వేయవచ్చండి. అయితే ఒక సంవత్సరం త్రిమూర్తుల వారి పూజను చేసిన తర్వాత ప్రతి సంవత్సరం చేయాలంటే అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. మీ శక్తి కొలది స్వామివారికి ఈ సంవత్సరం చేసుకున్నారు, వచ్చే ఏడు కూడా చేయాలని అయితే నియమం లేదు. అలాగే స్వామివారికి అనుగ్రహం కలిగి మీరు అనుకున్న కోరిక సంకల్పం నెరవేరితే వచ్చే సంవత్సరం మీకే చేయాలని ఒక కోరికలా పుడుతుందనమాట. అయితే స్వామివారికి ఈరోజు నివేదించాల్సిన నైవేద్యం ఏమిటి అంటే ఇదంతా కూడా శక్తి కొలదనండి. ఈ నైవేద్యాలు పెట్టాలని అయితే ఏమీ లేదు. స్వామివారికి అయితే తమలపాకు, ఆ ద్రవ్యము, వక్కలు స్వామివారికి అయితే నివేదన చేస్తానమాట. అంతేగాని ఇంకేమీ కాదండి. పూజ అనంతరము కొద్దిగా తమలపాకులో ద్రవ్యం పెట్టుకుని ఒక వక్క పలుకు పెట్టుకుని చాలామంది ప్రసాదంగా తింటూ ఉంటారు. ఇలానూ చేయవచ్చు. అలాగే పూజ అనంతరం కొబ్బరికాయలు అయితే కొట్టాలండి. కుటుంబ సభ్యులందరూ కొట్టాలని నియమం కూడా లేదు. ఒక కొబ్బరికాయ, మూడు కొబ్బరికాయలను కొట్టవచ్చు. మూడు కొడితే మంచిదండి. త్రిమూర్తులను ఇంటికి ఆహ్వానించి పూజించినప్పుడు, మూడు దీపాలు వెలిగించినప్పుడు మూడు కొబ్బరికాయలు కొడితే మంచిదండి. పూజానంతరం ఎవరికైనా తాంబూలం ఇవ్వాలంటే అటువంటి నియమం అయితే ఏమీ లేదండి. మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వవచ్చు, తప్పేమీ లేదు. అయితే మర్రి కొమ్మలు దొరకకపోతే పూజలు ఏం చేయాలి అంటే మర్రి కొమ్మలు తప్పనిసరిగా కావాలండి. ఎందుకంటే మర్రి చెట్టు కిందనే ఈ పూజను ఒక బ్రాహ్మణుడు చేస్తారు కాబట్టి తప్పనిసరిగా మర్రి కొమ్మలు కావాలి. మర్రి చెట్టు కింద పూజ చేస్తే మరీ మంచిది. ఒకవేళ పూజలో చూపించినటువంటి పదార్థం అదే ద్రవ్యం అని చెప్పాను కదండి, దొరకకపోతే ఏం చేయాలంటే పూజకు తప్పనిసరిగా మర్రి కొమ్మలు, ఆ ద్రవ్యము అంటే పదార్థం ఉంటేనే పూజను మొదలు పెట్టుకోవాలి. మళ్ళీ వచ్చే తరాల వారికి ఈ పూజను అప్పచెప్పాలా అంటే అటువంటి నియమం కూడా లేదండి. మీ వరకే చేసుకుని నమస్కరించుకొని, స్వామి మా చేతనంత వరకు మీకు పూజలు చేసుకున్నాము, మా తరాల వారిని కూడా కాపాడుతండి అని నమస్కరించుకోవచ్చు. మరి పెళ్లి కాని వారి పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. అయితే మన ఛానల్లో ఒక మేళ ఏ విధంగా పూజ చేయాలి, అలాగే ఐదు మేళాలు ఏ విధంగా స్వామివారికి పూజ చేయాలనే విషయాన్ని పూర్తి వివరంగా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నానండి. మన ఛానల్ ఒకసారి చెక్ చేసి ఆ వీడియోస్ అన్ని చూడగలరు.
అలాగే ఈ రోజు పూజ చేసుకున్నారండి, ఆదివారం వేళ పూజ చేశారు. పూజాపీఠాన్ని ఈ రోజే కదపకూడదండి. ఎప్పుడు కూడా మనం ఏ పూజ చేసినా సరే ఆ రోజుని పూజాపీఠం అనేది కదపకూడదు. మరుసటి రోజు పూజాపీఠాన్ని కదపాలి. ఒకవేళ మరుసటి రోజు మంగళవారము శుక్రవారం వచ్చినట్టయితే మంగళవారం శుక్రవారం కూడా పూజాపీఠాన్ని కదపకూడదు. ఆ తర్వాత రోజుల్లో కదపాలన్నమాట. అప్పటి వరకు కూడా ఉదయం వేళ సాయంత్రం వేళ తప్పనిసరిగా స్వామివారికి దీపధూప నైవేద్యాలన్నీ సమర్పించాలి. ఆదివారం వేళ మీరు పూజ చేసినట్టయితే సోమవారం ఉదయం వేళ పూజాపీఠాన్ని కదపవచ్చు. గురువారం వేళ కనుక త్రిమూర్తుల వారి పూజాపీఠను ఏర్పాటు చేసి పూజ చేస్తున్నారనుకోండి, శనివారం ఉదయం వేళ కదపాలన్నమాట. మరి పూజాపీఠను కదిపిన తర్వాత ఆ మర్రి ఓడలు అంటే మర్రి ఆకులు, కొమ్మలు, అలాగే స్వామివారికి పెట్టినటువంటి తాంబూలం ఇవన్నీ ఏం చేయాలి అని కూడా చాలామంది సందేహం ఉంటుందండి. అవి కూడా చెప్తాను. ఇలా మర్రి ఆకులు ఇవన్నీ కూడా కొమ్మలన్నీ కూడా పచ్చని చెట్టు మొదల్లో, బావిలో, పారే నదిలో కూడా వేయవచ్చండి. ఒకవేళ మీ దగ్గర కనుక త్రిమూర్తుల వారి యొక్క పూజా పుస్తకం లేనట్లయితే మీకు గూగుల్ పీడిఎఫ్ రూపంలో దొరుకుతుందండి. లేదా యూట్యూబ్లోనే త్రిమూర్తుల వారి కథ అని మీరు టైప్ చేయగానే వెంటనే కథ అనేది చక్కగా అందరూ వినడానికి తగ్గట్టుగా చక్కగా ఎన్నో వీడియోస్ అయితే మనకి ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. తప్పనిసరిగా కుటుంబ సభ్యులందరూ కూడా తలంట స్నానం చేసి ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని శుచి శుభ్రతతోటి నిర్మలమైన భక్తితోటి ఆ త్రిమూర్తులను పూజించండి. తప్పనిసరిగా మీరు కోరిన సంకల్పం నెరవేరుతుంది. నాకు కథ మొత్తంలో కూడా నచ్చినటువంటి విషయం ఏమిటి అంటే, త్రిమూర్తులు వారు మూడు పైసలు ఇచ్చి ఆ బ్రాహ్మణుడికి సంతకు వెళ్ళి మూడు పైసాలతోటి పూజా సామాగ్రి తీసుకురమ్మంటారు. ఒక పైసాతోటి గావంచాలో నూనెని తీసుకురమ్మంటారు. గావంచా అంటే ఒక తెల్లటి వస్త్రం అన్నమాట. ఆ టవల్ అనుకోండి, అందులో నూనె తీసుకురమ్మంటే ఆ నూనె ఎందులో ఉంటుందా, కారిపోతుంది కదా. అలా కారిపోకుండా త్రిమూర్తుల వారి యొక్క మహిమ వల్ల గావంచాలో నూనె అనేది నిలుస్తుందనమాట. నాకు ఆ విషయం చాలా బాగా నచ్చుతుందండి. అదే త్రిమూర్తుల వారి మహిమేమో అనుకుంటాను. మీలో ఎంతమంది త్రిమూర్తుల వారి పూజను ఆచరించారు, ఎన్ని మేళాలు సమర్పించారు, ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు విషయం కూడా కింద కమెంట్ సెక్షన్ తెలియచేయండి. మేమైతే ముప్పై ఏడు సంవత్సరాలుగా త్రిమూర్తుల వారి పూజనైతే ఆచరిస్తున్నాం. మాకు స్వామివారి యొక్క అనుగ్రహం కలిగింది కాబట్టి నేను పూజ మీద పూర్తి నమ్మకంతో చెప్తున్నానండి. మీలో ఎవరైనా మొదటిసారి మొదలు పెడదాం అనుకుంటే మాత్రం ఈ మాఘమాసంలో ఆదివారం వేళ మొదలు పెట్టండి, అంతా శుభమే జరుగుతుంది. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.